రూపాయల మొత్తాన్ని గాజుల సుందరమ్మ గారి జ్ఞాపకార్థం భర్త నారాయణ గారు బహుకరిస్తున్నారు. ఏడవ బహుమతి ఆరు వేల రూపాయల మొత్తాన్ని మట్టా రామచంద్రరావు గారు బహుకరిస్తున్నారు. ఎనిమిదవ బహుమతి నాలుగు వేల రూపాయల మొత్తాన్ని తలారి కోటేశ్వరరావు గారు గ్రామ ఉప సర్పంచ్ గారు బహుకరిస్తున్నారు. అదేవిధంగా ఈ రోజు ఈ విభాగంలో మొత్తం తొమ్మిది జతలు పోటీకి వచ్చాయి. తొమ్మిదవ బహుమతి కింద మూడు వేల రూపాయల మొత్తాన్ని మండలనేని శేషయ్య గారు రాములమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకట్రావు గారు చిరంజీవి వైఎస్ఆర్ అభిమాని, అదేవిధంగా వారి కుమారుడు మండలనేని శేఖర్ శేఖర్ బాబు గారు బహుకరిస్తున్నారు. బాబు అటువైపు లైన్ పోయాలి ఎంట్రన్స్ లో, కోర్టులో లైన్ పోసేవారు అటువైపు లైన్ పోయి బాబు. అదేవిధంగా రేపు జరిగేటటువంటి నాలుగు పళ్ళ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని తోట శ్రీనివాసరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు బాబు అండ్ బ్రదర్స్ బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని సందు పుల్లయ్య రామారావు గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని తోట నాగయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు భాస్కరరావు గారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని కొమ్మ నర్సయ్య గారు వాసుబాబు గారు బహుకరిస్తున్నారు. ఐదవ బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని గాజుల అక్కయ్య హనుమంతరావు గారి జ్ఞాపకార్థం రామాంజనేయులు గారు సాంబయ్య గారు అండ్ బ్రదర్స్ వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని కడియం సంజయ్ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు రామారావు గారు ఎంపీటీసీ వారు బహుకరిస్తున్నారు. ఏడవ బహుమతి ఆరు వేల రూపాయల మొత్తాన్ని కడియం వెంకటరమణయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకటేశ్వర గారు మాజీ ఉప సర్పంచ్ గారు బహుకరిస్తున్నారు. ఎనిమిదవ బహుమతి ఐదు వేల రూపాయల మొత్తాన్ని తలారి శాషిరావు గారు బహుకరిస్తున్నారు.
బాయ్ బాజీ, ఏం సంగతి? మీ బాబాయ్ రాలేదేంది? ఏడయ్యా మీ బావ? మీ అమ్మ కోర్టులో కూర్చోవాలైతే కోర్టులో ఆనందం కాదు, అయ్యో ఆ ఫోటోలో అవపడతా బాయ్. పొద్దున్న నుంచి ఏడపడతావు మరి అబ్బాయి, బండ కిందే ఉంటావు కదా అబ్బాయి.
మణికంఠ గారు.
ఏం బాబాయ్ ఏంది వెనక్కి ముందుకు నడుస్తుంది?
చిక్కిరికాయ బాగుంటుంది.
శంకరయ్య గారి కుమారులు బాబా రాడ్ తీసుకురాయ్యా. ఎవరిది వాళ్ళదా?
పుస్తకం మనకు కనపడలేదు దారులు.
మీ కుర్రాన్ని ఉన్నాన్న ఆంజనేయులు కేకే.
మొత్తం తొమ్మిది జతలు బ్రదర్. ఇది మూడో జత.
బయ్యారమే అబ్బాయి మంది, గాజుల పిల్లి కాదు, బయ్యారమే అడ్డ.
మొత్తం తొమ్మిది జతలు.
కడియం శంకరయ్య గారి కుమారులు పామలయ్య గారు, రాము గారు అండ్ బ్రదర్స్ వారిని ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమానికి కూడా గిఫ్ట్స్ జ్ఞాపికను బహుకరిస్తున్నారు పయ్యావుల కొండల గారు. అదేవిధంగా శాల్వాల మొత్తాన్ని కూడా బండి వెంకటేశ్వర గారి కుమారుడు బాబు గారు ఎల్లలూరు వారు ఏర్పాటు చేశారు. రామలయ్య గారు రావాలండి, రావాలి త్వరగా వచ్చి ఈ జత రాము గారిని పాములయ్య గారిని. ఇటువంటి బహుత్తరమైనటువంటి కార్యక్రమం నిర్వహించాలంటే చాలా కష్టతరమైనటువంటి కార్యక్రమం. ఇలాంటి కార్యక్రమానికి ఆర్థికంగా సహాయ సహకారాలు అందజేస్తున్నటువంటి పెద్దల వివరములు కడియం అంజయ్య గారి కుమారులు శ్రీనివాసరావు గారు, సుబ్బారావు గారు, రామారావు గారు యాభై కేజీ రైస్ ఏర్పాటు చేశారు. రైతుల యొక్క భోజన సదుపాయం కొరకు వారికి ధన్యవాదములు. ఈ కార్యక్రమాలకు సహాయ సహకారాలు అందించినటువంటి పెద్దల వివరములు కేఎంకే బ్రిక్స్ కంపెనీ వారు పదివేల రూపాయలు, కొటారు శ్రీను గారు ఠాగూర్ గారు ఐదు వేల రూపాయలు, షేక్ అలీ సాహెబ్ గారు మూడు వేల రూపాయలు, గోనేపల్లి కోటేశ్వరరావు గారు ఐదు వేల రూపాయలు, ఏలా లింగారావు గారు పెదకూరపాడు వారు ఐదు వేల రూపాయలు, కటికోల సుబ్బారావు గారు ఐదు వేల రూపాయలు, కడియం నాగమల్లి నారాయణ గారు ఐదు వేల రూపాయలు, నిమ్మల శ్రీను గారు మూడు వేల రూపాయలు, బి భార్గవ్ పెదకూరపాడు వారు ఐదు వేల రూపాయలు. పాములయ్య గారు రావాలండి. తలారి పిచ్చయ్య గారి కుమారుడు సాంబశివరావు గారు యాభై కేజీల రైస్ ఏర్పాటు చేశారు. కొటారు పెద్ద వెంకటరామయ్య గారు మూడు వేల రూపాయలు, గాజుల మోహన్ రావు గారు ఒక క్వింటా రైస్ ఏర్పాటు చేశారు. సింధు హనుమంతరావు గారు రెండు వేల రూపాయలు, ఇనకొల్లు నాగేశ్వరరావు గారు సన్నా రామలింగయ్య గారు రెండు వేల రూపాయలు, చందు రామాంజీ గారు రెండు వేల రూపాయలు, మద్దికుంట నాగేశ్వరరావు గారు రెండు వేల రూపాయలు, దొమ్ము పెద వెంకటేశ్వర గారి జ్ఞాపకార్థం వీర శివకోటేశ్వరరావు గారు యాభై కేజీ రైస్ ఏర్పాటు చేశారు. సిద్ధి వెంకటేశ్వర గారు సీతమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సిద్ధి వెంకట్రావు గారు యాభై కేజీ రైస్ ఏర్పాటు చేశారు. మందడి సాంబయ్య గారు రెండు వేల రూపాయలు, కొట్టారు శ్రీను గారు సన్నాప ఆంజనేయులు గారు రెండు వేల రూపాయలు, కడియం సూరయ్య గారు రెండు వేల రూపాయలు, కడియం నారయ్య గారు నాగేశ్వరరావు గారు ఒక వడ్ల బస్తా.
అదేవిధంగా తలారి రామాంజనేయులు గారు మూడు వేల రూపాయలు, మోవా యోగానందం గారు మూడు వేల రూపాయలు, తోట చలమయ్య గారు రెండు వేల రూపాయలు, కడియం సుబ్బయ్య గారి కుమారుడు శ్రీను గారు రెండు వేల రూపాయలు, కడియం రాఘవయ్య గారి జ్ఞాపకార్థం మల్లయ్య గారు యాభై కేజీ రైస్ ఏర్పాటు చేశారు. కంబాల ఆదయ్య గారు ఐదు వేల రూపాయలు, కంబాల శివాజీ గారు ఐదు వేల రూపాయలు, గోనేపల్లి పిచ్చయ్య గారు రెండు వేల రూపాయలు, కొసన చిన్నోడు గారు రెండు వేల రూపాయలు, కొసన వీర అప్పారావు గారు ఐదు వేల రూపాయలు, కొసన కోటేశ్వరరావు గారు రెండు వేల రూపాయలు, కొసన తిరుపతయ్య గారు రెండు వేల రూపాయలు, ఏటుకూరి శివయ్య గారు ఐదు వేల రూపాయలు, సిరసాని సుబ్బయ్య గారు వెయ్యి రూపాయలు, తోట శ్రీను గారు యాభై కేజీల రైస్ ఏర్పాటు చేశారు. గాదే శివ వెయ్యి రూపాయలు, కడియం చిన్నపుల్లారావు గారు వెయ్యి రూపాయలు, కొసన స్టీఫెన్ రెండు వేల రూపాయలు, మందడి కాశయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు మందడి సాంబశివరావు గారు రెండు వేల రూపాయలు, సిరసాని పెదగోపయ్య గారు వెయ్యి రూపాయలు.
శ్రీను శ్రీను
ఓకే. దొమ్ము శ్రీనివాసరావు గారు రెండు వేల రూపాయలు, పొనుగు పొనుగుబాటి శ్రీకాంత్ గారు నాలుగు వేల రూపాయలు, కడియం సుబ్బారావు గారు ఇరవై ఐదు కేజీల రైస్, కడియం శివనారాయణ గారు సాంబయ్య గారు సన్నా ఐదు వేల రూపాయలు, సిరసాని నాగయ్య గారు పూజల కోటేశ్వరరావు గారు కోటయ్య గారి జ్ఞాపకార్థం పూజల సాంబయ్య గారు యాభై కేజీల రైస్ ఏర్పాటు చేశారు.
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎర్రగుంట్ల చిన వెంకటరెడ్డి అండ్ సన్స్, ముసలిరెడ్డిపల్లి, పోరుమామిళ్ల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జతగా ఆరేటమ్మ తల్లి ఆశీస్సులతో పూసి లీలా సాయి మనోహర్ గారు, అనంతపురం, కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
కడియం శివనారాయణ గారు సన్నాఫ్ సాంబయ్య గారు పదివేల రూపాయలు ఈ కార్యక్రమంలో ఆర్థికంగా సహాయ సహకారాలు అందజేస్తున్నారు. కడియం శివనారాయణ గారు సన్నాఫ్ సాంబయ్య గారు పదివేల రూపాయలు, వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు.
పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎర్రగుంట్ల చిన వెంకటరెడ్డి అండ్ సన్స్, ముసలిరెడ్డిపల్లి, పోరుమామిళ్ల మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎర్రగుంట్ల చిన్న వెంకటరెడ్డి అండ్ సన్స్ ముసలిరెడ్డిపల్లి, పోరుమామిళ్ళ మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కంగారు పడమాక నువ్వు. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. ఐదో జత బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. శ్రీ ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఐదు నిమిషములు ఉన్నది. నాలుగో జత వారు బయలుదేరి వచ్చేయాలి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. నాలుగు నిమిషములు ఉన్నది. నాలుగు పళ్ళ విభాగంలో ఈ రోజు పేర్లు నమోదు చేసుకొని డ్రా తీయటం జరుగుతుంది. రేపు ఉదయం నాలుగు పళ్ళ విభాగానికి, రేపు సాయంత్రం ఆరు పళ్ళ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఒక్క సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మూడు నిమిషముల ఉన్నది.
అది కూడా రబ్బా రబ్బా దగ్గర
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఏంది అది కాదు.
ఏంద్రా? అరే ఆడ ఉంటాయి చూడరా స్వామి, ఆడ ఉన్నాయంట చివరి.
జత కన్నా నలభై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎర్రగుంట్ల చిన్న వెంకటరెడ్డి అండ్ సన్స్, ముసలారెడ్డిపల్లి, పోరుమామిళ్ల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగో జత వారు రావాలి. ఒక్క నిమిషము ఉన్నది. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి రెండు వందల పద్నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి. ముప్పై సెకండ్లు ఉన్నది. ఇటు చివరికి రావాలి, మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి రెండు వందల పద్నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి.
సమయము పూర్తయినది.
మొత్తం తొమ్మిది జతలు. దేవుని చీటీ ఉంది బ్రదర్. మొత్తం తొమ్మిది జతలు.
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో వైసీవీఆర్ బుల్స్ ఎర్రగుంట్ల చిన్న వెంకటరెడ్డి అండ్ సన్స్, ముసలిరెడ్డిపల్లి, పోరుమామిళ్ల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల తొమ్మిది వందల తొంభై ఒక్క అడుగు. రెండు వేల తొమ్మిది వందల తొంభై ఒక్క అడుగు దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.